హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అంతా? అబ్బా ఎండలు అయితే బాగా కాసేస్తున్నాయి. ఈరోజు అయితే గొడుగు తీసుకున్నా, ఎందుకంటే నిన్న పార్టీకి బయలుదేరాను కదా. ఈ ఎండకు నడిచి అటుకి పోయే గుడికి లోపలికి పోయే గుడికి కన్ను కనిపించలే, అస్సలు ఊపిరల్లా పది నిమిషాలు. అయ్యి బాబోయ్ చచ్చిపోతానేమో అనిపించేసి కూర్చుండేసిన. కూర్చొని నీళ్ళు తాగి మళ్ళీ లేచి పని చేసిన. అందుకని ఇంక ఇలా కుదరదులని ఈరోజు అయితే గొడుగు అయితే తీసుకున్నా. ఈ గట్టి గాలి వచ్చిందని అంటే ఈ గొడుగేమో తిరగదిప్పేస్తాను. చూద్దాం గాలి వచ్చినప్పటికైతే చూద్దాంలేనని వేస్తాను పోతా ఉండా. ఒకటి ఒకటి చెప్దామని వీడియో చేయడము, ఎందుకో మనసులో బాధ. ఎందుకంటే టిక్ టాక్ ఆన్ చేశాను ఈరోజు. నేను టిక్ టాక్ చేసి చాలా అయిపోయా. ఇంతకుముందు బాగా పిచ్చి పిచ్చిగా టిక్ టాక్ చేసేదాన్ని. ఈ మధ్య ఈ యూట్యూబ్ లేక దూరే టిక్ టాక్ చేసేదిలే, టిక్ టాక్ లేకపోలా. ఎందుకో పొద్దున ఏదో బుద్ధి పుట్టి టిక్ టాక్ లేక దూరినా. దాంట్లో ఒక తల్లిదండ్రిని కొడుకు ఆడ కూర్చోబెట్టి మెట్టు తీసుకొని పునికిని కొడతా ఉంటాడు. ఎంత పాపాలు చేసిన కర్మ చూడండి. ఆ బిడ్డలు కనాలంటే ఇప్పుడు కొత్తగా ఇండ్లు కడతా ఉన్నామంటే మనము ఆ ఇండ్లు ఎట్లా కడతాము? ఆ ఇండ్లు కట్టాలని ఎన్నెన్ని ప్లాన్లు వేస్తాం చూడు. ఆ ఇండ్లు ఇలా కట్టాలా, ఆ దేవుని రూమ్ ఆ పక్క పెట్టాలా, నా కొడుక్కి బెడ్రూమ్ ఈ పక్క పెట్టాలా, వాళ్ళిద్దరూ బాగా ఫ్రీగా పడుకొని ఉండేదానికి ఆ బెడ్రూమ్ ఆ పక్క ఉండకూడదు, ఈ దేవుని రూమ్ ఈ పక్క ఉండకూడదు, ఆ యాళ్ళు ఇది పెట్టాలా, ఈ యాళ్ళు అది పెట్టాలా అని చెప్పేసి చేస్తూ ఉంటాం. అని ఇండ్లు కట్టుకుంటాం. ఎన్ని ప్లాన్లతో చూడ. మన అమ్మగారు మన తల్లిదండ్రులు కానీ మన మీద అలాగే పెంచింటారు. అర్థమవుతుందా? మన తల్లిదండ్రి కానీ ఆ కాలాలలో ఇప్పుడైతే ఏముండదు. ఇప్పుడు బిడ్డలు సాకేది ఒక లెక్క, ఇంతకుముందు సాకిండేది ఒక లెక్క. ఆ కాలాలలో గెంజో గెంజో కుడితో తాగి సద్దన్నము ఆయన్నం ఈయన్నం తిని మనములు ఆ ఇండ్ల కాడ ఈ ఇండ్ల కాడ పనులు చేసి మనములు కానీ ఇప్పుడు మన బిడ్డల మీద మనకి ఎంత ప్రేమ ఉండదో మన దగ్గర తల్లిదండ్రి మీద కానీ తల్లిదండ్రికి కానీ మన మీద అదే ప్రేమ ఉంటుంది.
అన్ని కేటాయించి అన్ని దేవుని రూములు పెట్టేటప్పుడు అంత ఆలోచించి ఇండ్లు కట్టేటప్పుడు ఒక తల్లిదండ్రికి ఒక రూమ్ కడితే ఏమయ్యా దాంట్లో వచ్చిండే నష్టము చెప్పండి. ఒక తల్లిదండ్రికి ఒక రూమ్ కట్టి ఈ ఇండ్లు నీది, ఈ రూమ్ నీది, ఈ బెడ్ నీది, ఈ బెడ్ మీద నువ్వు పడుకో, మేము పెడతాము తిను అనే బిడ్డలు ఎన్నాళ్ళకి ఇయ్యా చూసేది. అది టిక్టాక్లో చూసాను, నాకైతే బాధ అయిపోయింది. అలాంటివి నేను చూడగానే ఏం చేయాలా చూశాను, అందుకని ఈ వీడియో చేస్తాను. బాధ వచ్చేసి బాధ అయిపోయి అట్లా జరుగుతుంది ప్రపంచంలో. ఒక తల్లి ఒక బిడ్డను కనాలంటే, ఈ భూమి మీద జన్మం వేయాలంటే ఒక బిడ్డకు ఎంత బాధపడాలా. అది ఎంత బాధపడితే ఈ భూమి మీద పడి ఈ ప్రపంచం చూసేది మనము ఎవరిమైనా కానీ. ఇప్పుడు ఒక్క బిడ్డకి ఒక్క బిడ్డకు నేనే తల్లిని అనుకో, ఆ బిడ్డను భూమి మీద వేయాలా, ఈ ప్రపంచానికి పరిచయం చేయాలంటే ఆ క్షణంలో ఎంత సచ్చి బతికి ఎంత బాధపడాలా. ఎందుకు ఇంత నీచంగా ఆలోచిస్తారు మనుషులు? ఇప్పుడు నేనే ఉండా చూడు, హెల్త్ బాగలే అయినా ఇంటికి పోలా, చేస్తా ఉండా, కష్టపడతా ఉండా. ఎవరి కోసము? నా పిల్లల కోసం కదా. ఇలా కష్టపడిందానే ఇంటికి పోయినాక కాలుతో దోసేస్తే ఆ క్షణంలో ఎంత బాధ వేస్తుందో ఒకసారి అర్థం చేసుకోండి. ఏ తల్లిదండ్రులైనా కానీ కొంచెం బిడ్డల రొంత ఆలోచించి అర్థం చేసుకొని తల్లిదండ్రులను చూడండి. ఊరికే ఇప్పుడు ఎవరిమైనా ఒకరి స్థానం లేక ఆ స్థానం లేక ఎవరిమైనా బావాల్సిందే. బిస్మిల్లా రహమాన్ రహీం దేవుడుగా నదాయిస్తూ ఉన్నాడు. ఎవరమైనా ఆ స్థానం లేక పోవాల్సిందే. ఈ పొద్దు మన అత్త ముసలిది, మన అత్తను బయట పెడతాము, రేపు పొద్దున్నే అత్త స్థానం లేక నేను పోవాల్సిందే. నా కోడలు ఒగిసిది, నేను ముసలిదాని, నా స్థానం లేక నా కోడలు కానీ రావాల్సిందే, తప్పదు. ఎవరమైనా ఆ స్థానం లేక పోవాల్సిందే. ఎవరు సచ్చినా, ఉన్నోడు చచ్చినా లేనోడు చచ్చినా, డబ్బు ఉన్నోడు చచ్చినా, బంగారు వేసుకున్నమ్మ చచ్చినా, బంగారు వేసుకున్నమ్మ చచ్చినా, ఎత్తి వేసేది మట్టిలోనే, మట్టిలోనే. ఆ పొద్దు నలుగురు వచ్చి అబ్బా పెట్టలేకపోయినా పెట్టేంత మాట మాట్లాడుతూ ఉన్నది మాట్లాడుతూ ఉన్నది నలుగురికి నాలుగు మంచి మాటలు చెప్తున్నది, నలుగురు బాధపడేటోళ్ళని సంపాదించుకోండి చాలు, సరేనా?
ఊరికే కుట్రలు కుతంత్రాలు ఆడదీడా ఏడదాడా ఏందయ్యా ఎత్తుకొని పోయేదే. ఈడ మళ్ళా ఈ కువైట్లో మళ్ళా రూములు తీసుకుంటే వాళ్ళ బిల్డప్లు రొంత. ఏది ఏమి ఎత్తుకొని పోతామయ్యా స్వామి, ఏది ఏమి ఎత్తుకొని పోతాం చెప్పండి. ఇంతంత ఇండ్లు కట్టినారు ఈ కోయటోళ్ళ ఇళ్ళల్లో మనకే జీతం ఇస్తూ ఉన్నారు. ఎవరు సచ్చినా మట్టిలోనే అయ్యా పారదింగేదా. ఉన్నాను ఎత్తుకొని మీ ఆడబెట్టడు దేవుడా, లేని వాళ్ళని ఎత్తుకొని మీ ఇసిరి పారేరు. అడక్క తిన్నోటోనైనా, కంచంలో పెట్టించుకొని తినేటోనైనా, పైన ఉయ్యాల మీద ఊగుతూ ఉన్నటోనైనా ఎవరు సచ్చినా వేసేది మట్టిలోనే. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒక తల్లిదండ్రిని బాగా చూసుకోండి. రేపొద్దున్నే మనం కానీ ఆ స్థానం లేకపోతాము. మనకు ఈ పొద్దు మనం చూసింటే రేపు పొద్దున్నే మనకు కానీ బాగా చూస్తారు. అబ్బా నమ్మితే నమ్మండి, నమ్మకపోతే పోండి. కానీ నేను కానీ పెళ్లి చేసుకున్నాను, కానీ మా అత్త అయితే తెలియదు నాకు. మా మామ ఉన్నాడు, బాగా తాగేవాడు. బాగా తాగేవాడైనా కానీ తాగి పచ్చి పచ్చి బూతులు మాట్లాడతాడు. ఆయన నేనైతే మాట్లా అరుంచేపు అరుస్తాను కానీ గమ్మున కూర్చో అది ఇదేనని అన్నము నీళ్ళు అయితే పెట్టకుండా సాలిచ్చిన అబ్బా నేను సాలిచ్చలే ఎప్పుడు. మా మామ చచ్చిపోయింటే కానీ ఎట్లా తోడన్నా కానీ నాకు ఉండటంలో ఆ కాలంలో నేను పూటకు పూటకు తినేదే కష్టము. వారంలో మూడు రోజులు తిని మూడు రోజులకు వచ్చుండే టైం మూడు రోజులు అయ్యాయి. అయినా నేను తినేటప్పుడు మాత్రం ఆయన ఖచ్చితంగా పెట్టేదాన్ని, బాగా చూసుకునేదాన్ని. నాకు ఎలాగ చూసుకుంటారో నా బిడ్డలో తెలియదు కానీ వచ్చేసినాను ఫ్రెండ్స్ ఇంటికాడికి. Bye bye. ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.